Hello friends, welcome to Vijji's world. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంది వంగ తోట దగ్గర ఉన్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా ఊరికి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో తామర పువ్వులు ఉన్నాయి, ఎక్కువగా పూసున్నాయి అని వేరే వాళ్ళు చెప్పారు. అక్కడికి వెళ్ళడానికి వచ్చాము. దారిలో తెలిసిన అక్క వాళ్ళ తోట ఉండింది, వంగ తోట. అక్కడ ఆగాము. చూడండి ఫ్రెండ్స్, ఈ తోట ఎంత బాగుందో చూడండి. ఇప్పుడే పూత పూత బాగా ఎక్కువగా వచ్చేస్తుంది. ఇంకా కాయలు రాలేదు, ఫ్రెష్ వంకాయలు మళ్ళీ కొన్ కోసుకుంటాము. ఇప్పుడైతే పోతుంది. ఇదో ఈ అక్కేను వీళ్ళదే తోట, కలుపు పీకుతా ఉన్నారు. ఈ ఈ తోట అంతా ఇదిగో కలుపు చూడండి, తోటలో కలుపు పీకుతుంది అక్క. ఈ ఈ తోట దగ్గర ఆగి చూడండి ఫ్రెండ్స్, ఈ క్లైమేట్ అంతా చాలా బాగుంది. ప్రకృతి చూడండి, చుట్టూ చెట్లు, చల్లగా ఉంది. మంచి ఎండలో ఉన్నా కానీ అక్కడ వచ్చే గాలి చల్లగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. విలేజ్ చాలా బాగుంటుంది కదా, విలేజెస్ దగ్గర ఈ తోటలు, ఈ చల్లగాలి, ప్యూర్ ఆక్సిజన్ అంతా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. కాసేపు ఒక టెన్ మినిట్స్ అట్టా ఆ తోట అంతా తిరిగాను. చాలా ఇష్టం నాకు ఇట్లాగా ప్రకృతి, ఈ పైర్లు, పచ్చ పచ్చటి చేలు, ఇవన్నీ చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు. ఇక్కడంతా తిరిగాను ఒక టెన్ మినిట్స్. తర్వాత మేము తామరగుంట దగ్గరికి వెళ్ళాము. చూడండి తోట మొత్తం ఎంత పచ్చగా ఉందో, చాలా చిక్కగా ఉంది తోట కూడా. హైబ్రిడ్ అంట ఇవి వంగ వంకాయలు, చాలా బాగుంటాయి అన్నారు. ఫ్యూచర్లో ఈ వంకాయలు తోటకొచ్చి ఫ్రెష్ వంకాయలు తీసుకెళ్తాను. చూడండి తోట అంతా ఎంత బాగుందో, చుట్టూ చూడండి ప్రకృతి ఎంత బాగుందో. వెనకాలంతా మామిడి తోపు ఉంది. చూడండి గడ్డి పూలు ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఈ పూలు ఎంత బాగున్నాయో, గడ్డి పూలు. ప్రతి ఒక్కటి మనము చూ చూసే మనసు ఉండాలి కానీ ప్రతి ఒక్కటి చాలా అందంగా కనిపిస్తుంది. నేను ప్రతి ఒక్కటి ఎంజాయ్ చేస్తాను ఫ్రెండ్స్ ప్రకృతి. ఆ చిన్న పువ్వులు కూడా కోసుకుంటాము, చాలా బాగుంటుంది కదా. ఇద్దో చూడండి, ఇక్కడికి వచ్చేసాను నేను. తామరగుంట, పెద్ద పెద్ద తామర పువ్వులు ఉన్నాయి. లక్ష్మీదేవి అమ్మవారికి చాలా బా ఇష్టము ఈ ఈ పూలతో పూజ చేస్తే. ఫ్రైడే పూజ చేయాలి. చూడండి అసలు అవి పెద్ద తామర పువ్వులు ఇవి. వీటిని కమలం కమలం పింక్ కలర్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అక్కడ ఒక అన్న ఉన్నాడు. ఆ అన్నకి మేము కొంచెం అమౌంట్ ఇచ్చినాము. అందుకని ఆ అన్న అన్ని తామరకాయలు పువ్వులు అన్నీ కోహిస్తున్నాడు. ఎట్లా లక్కీగా ఉన్నాడు మాకు. చూడండి ఆ తా తామర ఇవి గింజలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, గ్రీన్ కలర్లో ఉంటాయి. అవి పచ్చి అయితే గ్రీన్ కలరు, ఎండిపోయినవి అయితే బ్లాక్గా ఉంటాయి. ఇవి కుంకుడు గింజలు టైప్లో ఉంటాయి, బ్లాక్ బ్లాక్గా ఉంటాయి విత్తనాలు. ఇవి వీటిల్ని పూల్ మఖానా అంటారు. ఇవి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి ఫ్రెండ్స్. కాకుంటే పొట్టు వలిచేసి లోపల గింజల వరకే అమ్ముతారు. అవి చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆ అన్న మాకు రెండు ఒక కవర్ నిండా తామర పువ్వులు, ఒక కవర్ నిండా కాయలు కోయిచ్చాడు. అసలు చెట్ అసలు గుంట అయితే ఎంత పెద్ద గుంట ఉందో ఫ్రెండ్స్. గుంట నిండా కమలాలు ఉన్నాయి. కమ కమలం ఫ్లవర్స్ చూడండి, మీకు కనిపిస్తున్నాయా? ఇదిగో చూడండి, పింక్ కలరు. ఈ పువ్వులతో లక్ష్మీదేవికి పూజ చేస్తే అబ్బా చాలా బాగుంటుంది. నేను చేశాను ఫ్రెండ్స్ ఈ తామర పువ్వులు. కమలం తామర అట్లాగంటారు. ఈ కాయలు కూడా కోసుకొచ్చుకున్నాము, చాలా ఉన్నాయి, గుంట నిండా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బేబీ పింక్ కలర్లో ఉన్నాయి. ఈ పువ్వులతో అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మకి పూజ చేయొచ్చు. నేను కోసుకెళ్ళి ఆ రోజు ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు ఫ్రైడే పూజ చేశాను అమ్మవారికి. చక్కగా ఉంది. ఈ గుంటలో అందరూ దిగలేరు ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళే దిగాలి. ఎంత లోతు ఉంటుందో తెలియదు కదా, మనం అసలు దిగకూడదు. ఎంత లోతు ఉంటుందో తెలీదు. ఆ అన్న పక్కనే వాళ్ళ ఊరు. ఆ అన్న లక్కీగా మాకు ఉన్నాడు అక్కడ. ఈ తామర పువ్వుల కోసం వచ్చినాము అని అంటే పాపము దిగి కోయిచ్చాడు. తర్వాత ఏంటి చూడండి కాయలు అవన్నీ చూడండి, పచ్చికాయలు చూపిస్తున్నాను మీకు. కాయలు కొన్ని కోయిచ్చాడు, ఎండిపోయినవి కోయిచ్చాడు. ఈ పచ్చికాయల్లో చూడండి ఫ్రెండ్స్, ఈ విత్తనాలు అసలు మా ఊర్లో చిన్నప్పుడు మా మా ఊర్లో కూడా తామరగుంటుండింది ఫ్రెండ్స్. ఈ కాయలు మామూలుగా పశువులు మేపుకుంటారు కదా, ఆ పిల్లలకి కానీ కొంచెం డబ్బులు ఇచ్చేస్తే కాయలు కోయిచ్చేది. ఇవి భలే అలవాటు నాకు తినేదానికి, చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. చూడండి విత్తనం ఎలా ఉందో. ఈ విత్తనం లోపల మనం ఓపెన్ చేసినామంటే వేరుశనగ, పచ్చి వేరుశనగ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్లా ఉంటుంది లోపల.
ఈ పొట్టు తీసేస్తే దాని లోపల కూడా మళ్ళీ గ్రీన్గా ఒకటి ఉంటుంది, చిన్న ఆకు మాదిరి, అది చాలా చేదు ఉంటుంది. అందుకని దాన్ని ఓపెన్ చేసి తినాలి. ఇవి లేతయిగానైతే మనం అట్లాగే కూడా తినేయొచ్చు. వీటిల్ని బాయిల్ చేసుకొని కూడా మా ఊర్లో తిన్ తినేవాళ్ళు ఫ్రెండ్స్. అప్పుడైతే చాలా ఉండేది ఆ తామరగుంటలో, బయటే ఉండేది. ఇప్పుడంటే గుంట చాలా లోపలికి వెళ్ళిపోయింది. ఇది ఈ కాయలు చూడండి, ఇవి చాలా హెల్త్కి చాలా మంచిది. వీ చూడండి, ఇగో విత్తనాలు ఇవి ఎండిపోయినాయి అయితే నల్లగా, పచ్చివైతే ఇట్లా ఉంటాయి. ఇవి ఈ పూల్ మఖానా అంటారు వీటిల్ని. సూపర్ మార్కెట్లో అమ్ముతారు, ఈ పొట్టు తీసేసి అమ్ముతారు. మీకు ఇదిగో ఈ పచ్చిది ఒకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీన్ని ఓపెన్ చేస్తే మనకు వేరుశనగ పప్పు ఉంటుంది కదా, వేరుశనగ పప్పు మాదిరి ఉంటుంది. లేతవైతే అలాగే తినేయొచ్చు, ముదిరి అయితే దాని లోపల కొంచెం చిన్న ఆకు మాదిరి ఉంటుంది, దాని దాన్ని తీసేసి తినాలి. దాంతో తింటే బాగుండదు, చేదుగా ఉంటుంది. దీనిలో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. బీపీని కంట్రోల్లో ఉంచుతుంది ఈ విత్తనాలు కానీ తింటే. లివర్ ఫంక్షన్ బాగా జరిగేటట్లు చూస్తాయి ఇవి. ఈ గింజల్లో ఫ్రీ రాడికల్స్ని నాశనం చేసేదానికి, బాడీ నుంచి ఫ్రీ రాడికల్స్ రిమూవ్ చేయడానికి, దీర్ఘ రోగాలు రాకుండా కాపాడతాయి ఇవి తింటే. ఈ గింజల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందంట ఫ్రెండ్స్. ఈజీగా డైజెషన్ కూడా అవుతాయంట. అదిగో నేను చూపించాను కదా, అది పడేసామా. ఈ అది తింటే చాలా బాగుంటుంది. పచ్చి వేరుశనగ పప్పు తిన్న ఫీలింగ్ వస్తుంది ఫ్రెండ్స్. కానీ హెల్త్కి చాలా మంచిది ఇవి కానీ తింటే. ఈ పూల్ మఖానా గింజల్ని డయాబెటీస్ పేషెంట్స్ కూడా బాగా తీసుకోవచ్చు. సూపర్ మార్కెట్లో విరివిగా దొరుకుతాయి ఇవి. ఎండలోనే వచ్చినాం కదా, బాగా ఎండ చాలా ఎక్కువ ఉండింది ఫ్రెండ్స్. చూడండి మాజా తాగుతున్నాను, మీరు కావాలా మీకు రండి తాగదాం. ఇవి మా మామూలుగా నేను అసలు కూల్ డ్రింక్సే తాగను ఫ్రెండ్స్, అస్సలు. ఏదన్నా జ్యూసులు తాగుతాను అంతేగాని కూల్ డ్రింక్స్ తాగను. కానీ ఆ తామరగుంట దగ్గర ఉన్నాం కదా, ఆ ఎండ ఎక్కువగా ఉండి చాలా దాహం అనిపించింది, అందువల్ల మాజా తాగుతున్నాను ఫ్రెండ్స్. లేదంటే అసలు నేను డ్రింక్సే తాగను. ఇదిగో చూడండి మాజా. రండి ఫ్రెండ్స్ తాగదాము.
మళ్ళీ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ మాజ అంతా తాగేసాను ఒక గ్లాస్ నిండుగా. తర్వాత ఇవి మీకు తామర పువ్వులు కూడా చూపిస్తాను. అవన్నీ డివైడ్ చేసినాను, ప్లేట్లో పెట్టాను తామర పువ్వులు. వచ్చి ఈ డ్రింక్ తాగేసి ఈ తామర పువ్వులు, కాయలు, కాయల్లో నుంచి విత్తనాలు సపరేట్ చేసినాను. అవి అసలు ఇంకా ఎక్కువగా అంటే బాయిల్ కూడా చేసి ఉండేదాన్ని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా చిన్నప్పుడు మా ఊర్లో మామూలుగా కొంతమంది ఉంటారు కదా పశువుల కాడికి అట్లా పోయేవాళ్ళు, వాళ్ళు కాల్చుకొని కూడా తినేవాళ్ళు ఆ కాయల్ని. పచ్చి వేరుశనగ మాదిరి ఉంటుంది చూడండి ఎంత పెద్ద కలువ పువ్వులో. అసలు అమ్మవారికి తృప్తిగా పెట్టాను ఫ్రెండ్స్ ఈ పువ్వులు. ఈ పువ్వుల్ని మనం విడదీయాలి, విడదీసి పువ్వు మాదిరి విడదీయాలి. విడదీసి అప్పుడు అమ్మవారికి ఒకటి విడదీసి చూపిస్తా చూడండి ఎంత పెద్దయో. శతదళ పుష్పాలు అనుకుంటాను వీటిల్ని. అంత లోపలైతే అన్ని రేఖలున్నాయి ఫ్రెండ్స్. అసలైతే దీన్ని ఎంత డెలికేట్గా ఉందంటే అసలు ఇట్లా విచ్ దాన్ని విడదీస్తున్నాను కదా, అసలు నిజంగా అమ్మవారి పాదాలు టచ్ చేసిన ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్ నాకు. అసలు అంత స్మూత్గా అంత డెలికేట్గా ఉంది ఆ ఫ్లవరు. నిజంగా ఇది దేవతా పుష్పం. అమ్మవారికి లక్ష్మీదేవమ్మ నివాసం ఉంటుంది ఈ పువ్వు మీద. చూడండి ఫ్రెండ్స్, వీటి విత్తనాల గురించి చెప్తున్నాను కదా, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి కానీ వీలైనప్పుడన్నా తినండి. ఈ రేర్ ఫుడ్ను ఎంజాయ్ చేయండి. నీరసంగా ఉన్నప్పుడు కొన్ని గింజలు తిన్నా కానీ వెంటనే నీరసం తగ్గిద్ది. నిద్రలేమితో బాధపడే వాళ్ళకి కూడా ఇవి రోజు ఆహారంగా ఆహారంలో క్రమం తప్పకుండా తీసుకోవచ్చు. నిద్రలేమి సమస్య దూరం అవుతుంది. చూసారా ఫ్లవర్ ఎలా ఉందో, బా అసలు మాటల్లో చెప్పనాలే కావట్లేదు, అంత బాగుంది ఫ్రెండ్స్. మాకు లక్కీగా దొరికే ఇవి. ఇంకేం ఫ్రెండ్స్, నా ఛానల్ని ఇంకొకసారి చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు మీరు లైక్ చేశారంటే మీ మీరు చూసినట్టు కాదు, లైక్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. ఇదిగోండి మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నా ఈ గింజల్ని. ఈ గ్రీన్ కలర్ గింజ చూపించాను కదా మీకు, ఇదిగో చూడండి. అట్లే లేతదైతే అట్లే కూడా తినేయొచ్చు.
చూడండి, కొరకుతున్నా చూపిస్తున్నా చూడండి. ఈ లేత గింజ అట్లా కూడా తినేయొచ్చు ఫ్రెండ్స్. ఇవి తినండి, మీకు దొరికితే సూపర్ మార్కెట్లో బాగా దొరుకుతున్నాయిలే. ఇక్కడ మీకు ఏదైనా దగ్గరలో ఉంటే కూడా కొలను మనకు మూడు రకాలుగా ఉపయోగపడతాయి. ఈ పచ్చి గింజలు, ఎండిపోయిన గింజలు, మళ్ళీ అంటే తామర పువ్వులు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి సంగతులు? ఇంకా వచ్చేది క్లైమేట్ మారిపోతుంది కదా, ఇంకా వర్షాకాలం, వర్షంలో తడవద్దు, హాట్ వాటర్ తాగండి, ఆరోగ్యం కాపాడుకోండి. ఈ చల్లగాలికి ఎక్కువ ఫోకస్ అవ్వద్దు. కొంచెం హెల్త్ బాగలేని వాళ్ళు కాటను చెవుల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్, కాటన్ పెట్టుకోండి. చల్లగాలికి ఫోకస్ అవ్వద్దు, వర్షంలో తడవద్దు ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఆరోగ్యం కాపాడుకోండి. ఈ రోజుల్లో ఆరోగ్యంగా ఉంటేనే ఫ్రెండ్స్ మనకు ఎంత ఆస్తున్నా వేస్టు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా పెద్దలు కూడా. హెల్తీగా ఉండాలి, దానికి మంచి ఫుడ్ తీసుకోవాలి. ఎక్కువ ప్రోటీన్ ఉండేటట్టు ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే మనకు ఎనర్జెటిక్గా ఉంటాము. ఈ గింజలు కూడా ఫ్రెండ్స్, ఈ ఈ ఉన్నాయి కదా నల్లవి, ఇవి మామూలుగా అయితే ఇవి కుంకుడు గింజ, సేమ్ కుంకుడు గింజే ఫ్రెండ్స్. చాలామంది కుంకుడుకాయలు కూడా తెలిసి ఉండదు ఇప్పట్లో కొంతమందికి. అప్పుడైతే కుంకుడులతోనే మేము తలస్నానం చేసేవాళ్ళమి. హెయిర్ కూడా చాలా ఎక్కువ ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా షాంపూలు వచ్చేసి అంతా కల్తీ, ప్రతి ఒక్కటి కల్తీ, కల్తీ ఆహారము అన్నీ కల్తీయే ఫ్రెండ్స్. దానివల్ల హెయిర్ కూడా చాలా లాస్ అయిపోతుంది. పైగా పొడవు జడలు ఎవరు పెంచుకోవట్లేదు. ఎందుకంటే మనం రోజువారీ కార్యక్రమాలకి ఆ జడలు దువ్వి వాటికి తలస్నానం నూనె పెట్టి అంతా ఎవరు రిస్క్ పడతారనేసి అందరూ షార్ట్ హెయిరే ఎక్కువ ఇష్టపడుతున్నారు. కాబట్టి కుంకుడు గింజలు ఎవరికి తెలియకపోవచ్చు, చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. ఇవి కుంకుడు గింజ టేస్టే ఉంటాయి కానీ చాలా హెల్దీ. నాకైతే చాలా వచ్చాయి, మీకు ప్లేట్లో కొన్ని చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.